చిన్నమిరం గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పరిశీలనలో భాగంగా ఇక్కడ ఒక రైతు ఇంటి దగ్గర పశువులు ఉన్నాయి చూడొచ్చు. అంటే ఈ పశువులు ఉన్న చోట ఏ రకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సక్సెస్ అవుద్దని చెప్పేసి కొంచెం మంది అనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ పశువులు పేడ కానీ వ్యర్థాలు కానీ ఇలాగా ఇది కూడా ఒకసారి చూడు. ఇక్కడ మెష్ ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఈ మెష్ దగ్గర ఏమన్నా గడ్డని గడ్డ ఆగిపోతుంది. తర్వాత మళ్ళీ లోపల వెళ్ళరమ్మా ఒకసారి, అక్కడ మళ్ళీ స్టీలు మెస్ కన్నాలతో ఉన్నది, అక్కడ మొత్తం ఆగిపోతుంది. అంటే వ్యర్థాలు ప్రతిదీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లోకి వెళ్ళిపోతుంది. పశువులు ఉన్నా కూడా దీనివల్ల నష్టం లేదు. ఇప్పుడు ఇది మీకు డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, భూమిలో డ్రైనేజ్ పెట్టారు కదా, దీనివల్ల మంచిగా జరుగుతుందమ్మా, ఏమైనా ఇబ్బంది ఏమన్నా ఉందా?
ఆయ్. ఇప్పుడు మట్టుకు ఇబ్బంది లేదండి.
వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు
నీళ్ళు వస్తాయండి. ఆ పై నీళ్ళు కూడా మాకు బయటికి రావండి, ఇందులోకి వెళ్తాయండి.
ఇందులోకి వెళ్ళిపోతాయి.
ఆ.
పూర్వం ఏం జరిగేదమ్మా?
ఆ?
పూర్వం ఇది రా- చేయక ముందు ఏం పరిస్థితి అండి?
ఈ వరద పరిస్థితి మరి అయ్యమయ్యగా తోడు పోసుకుంటే కూడా అండి.
తోడి అండి పట్టుకెళ్ళి మెయిన్ రోడ్డు
తోడు పోసుకున్నారు.
ఆ నీళ్ళ రోడ్డు మీద వచ్చి కూడా అంట, అక్కడ పోసి కూడా అంట.
పోసేవారండి ఇలా.
ఇప్పుడు ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండడం వల్ల మీరు ఈ ఇంట్లో కడుక్కున్న నీళ్లు కానీ, బట్టలు ఉతుక్కున్న నీళ్లు కానీ, ఓకే, ఈ పశువుల దగ్గర నుంచి వచ్చిన పశువులు కడిగిన నీళ్లు కూడా దీంట్లోకి వచ్చేస్తాయి.
ఆ ఏం కడుక్కుని వెళ్ళిపోతున్నాయండి. ఇప్పుడు మట్టుకు ఇబ్బంది లేదండి. ఆ మొత్తం పశువులు కాడికి కూడా ఇక్కడికే వస్తాయి. ఏ ఇందులోకి వస్తాయి.
ఓకే, ఇసు శుభ్రం చేస్తారా?
ఆ, చేస్తామండి.
అలా కదా,
ఇది
ఒకసారి ఈ డస్ట్బిన్లో వేసుకుంటారు.
వాళ్ళే శుభ్రం చేసుకుని అలా చె- దాంట్లో వేసి ఆ చెత్త ఏమో
ఆ, ఆ, అక్కడ పెట్టేద్దాం.
ఓకే, ఈ మెష్లోకి వచ్చే వేస్ట్ ఏదైతే ఉందో ఇదంతా కూడా శుభ్రం చేసుకుని ఈ డస్ట్బిన్లో వేసుకుంటున్నారు ఈమె.
ఆ, వేసుకుంటాం.
ఇది మళ్ళీ పంచాయతీ చెత్త రిక్షాకి ఇవ్వడం జరుగుతుంది. దీని ఇప్పుడు ఇది మీకు ఇంట్లో వాడుకున్న వాడుకోనీరు కానీ, లేకపోతే బట్టలు ఉతికినవి కానీ, బాత్రూంలో కానీ అన్ని నీళ్లు వెళ్ళిపోవడానికి మీ సర్పంచ్ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశారు కదా, భూమిలోనే పైప్ లైన్ వేశారు కదా, దీనివల్ల మీకు మంచిగా ఉందా, చెడుగా ఇబ్బందిగా ఉందా?
వాళ్ళు.
మంచిగానే
అయితే బాగానే ఉందండి.
బాగుందా అమ్మా? ఓకే,
పైప్ లైన్ అయితే వాటర్ ఉండిపోయి దోమలు అవి ఉంటే ప్రస్తుతానికి అయితే మాకు బాగానే ఉందండి.
ఓకే అమ్మా, దోమలు ఏమి ఇబ్బంది లేదు ఈ మురికి నీరు భూమిలోంచి వెళ్ళిపోవడం వల్ల.
లేదు.
ఓకే అమ్మా.
ఇప్పుడు పో-
అంటే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎందుకు నిర్మించాలని మేము ప్రతిపాదిస్తున్నాం అంటే, ఇప్పుడు ఉదాహరణకి చాలా గ్రామాల్లో ఇలా సందులు చిన్న చిన్న ప్రాంతాల్లో ఇల్లు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఉంది ఇంచుమించు ఒక ఏడు అడుగులు సిమెంట్ రోడ్డు ఉంది. ఏడు అడుగులు సిమెంట్ రోడ్లు ఇక్కడ ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు అలా రకరకాల అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి ఉంటది.
ఇది నాలుగు ఇక్కడ నాలుగు అడుగులు
ఇప్పుడు మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాకుండా ఓపెన్ డ్రైనేజ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక రెండు అడుగులు ఓపెన్ డ్రైనేజ్ అంటే ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు మధ్యలో నీరు వెళ్ళడం కాలువ. అప్పుడు ఎంత అవుతుంది, దగ్గర దగ్గర రెండు అడుగులు కానీ ఒక మీటర్ మూడు అడుగులు కానీ డ్రైనేజ్కి ఉండిచ్చేవాల్సి వస్తుంది. ఇటుపక్క మళ్ళీ రెండు అడుగులు కానీ మూడు అడుగులు కానీ ఉంచేవాల్సి వస్తుంది. అంటే చాలా చోట్ల ఏంటంటే ఆ పక్క ఒక మీటరు, ఈ పక్క ఒక మీటరు డ్రైనేజీకి పోతే మధ్యలో రోడ్డు ఏ రకంగా ఉంటుంది అంటే ప్రజలు రాకపోకలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అటువంటి ఇబ్బంది లేకుండా భూమి మధ్యలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశారు. అటుపక్క ఉన్న నీరు పైప్ లైన్ కి కనెక్షన్ ఇచ్చేసారు. ఇటుపక్క ఉన్న ప్రతి ఇంట్లోంచి కూడా ఈ పైప్ లైన్ కనెక్షన్ రావడం వల్ల ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ లో కూడా సిమెంట్ రోడ్ వేసుకున్న పరిస్థితి. చాలా గ్రామాలు చూసాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకుండా ఓపెన్ డ్రైనేజ్ ఉన్న చోట డ్రైనేజీలకి ప్లేస్ పోను ఇంత ఖాళీ ఉందంటే మధ్యలో రెండు అడుగులు మూడు అడుగులు సిమెంట్ రోడ్డు, కనీసం ఆటో కానీ ఏమీ రాదు. అంటే కనీసం అంత ఇబ్బందికరమైన పరిస్థితి.